ఓం నమో వెంకటేశయ్య అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి అంటే మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వ దర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఇలాంటి విషయాలతో పాటు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే వీడియోని కూడా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని అరవై ఏడు వేల రెండు వందల నలభై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై యాభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్నీరాలు సమర్పించారు నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండి కనుకలండి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు పది నుంచి పదహారు గంటల సమయంలో దర్శనం అయినది అలాగే ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో అయినదండి మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయినది ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని పద్నాలుగు కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు వైకుంఠంలోని పద్నాలుగు కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా ఏడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యేవారికి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్టీ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈ రోజు బుధవారం సర్వ దర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ ఇచ్చారు ఈ రోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఎస్ఎస్టి టోకెన్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు ఈ రోజు ఉదయం ఆరు గంటలలోపు ఎస్ ఎస్టి టోకెన్స్ కోట అయితే పూర్తి అయిందండి ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులుంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇక శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్ళే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి శ్రీవారి మెట్టుదారులో యాభై మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నవారు తప్పనిసరిగా నడిచి వెళ్ళి ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర ఉన్న కౌంటర్లో దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయించాల్సి ఉంటుంది మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్యదర్శనం కాకుండా టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఇక తిరుపతిలో ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చేవారికి తిరుపతి మెయిన్ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ తీసుకోవచ్చు అలాగే ఆలపురి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీ జిహెచ్ సర్కిల్ వద్ద ఉన్న లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి ఇక దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా తెలుసుకుందాం శ్రీవారి మెట్టు వద్ద నడకదారిలో యాభై మెట్టు దగ్గర మాత్రమే దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు యాభై మెట్టు దగ్గర టోకెన్ తీసుకొని ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించుకొని దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఇప్పుడు ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలో కూడా తెలుసుకుందాం ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్ లోని టైంకు ఒక గంట ముందు క్యూ లైన్లోనికి వెళ్తే అనుమతిస్తారు కాబట్టి మీకు ఇచ్చిన టైంకు ఒక గంట ముందు మాత్రమే ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్లోనికి అనుమతిస్తారండి అలాగే మూడు వందల రూపాయల టికెట్స్ ఉన్నవారు మీరు బుక్ చేసుకున్న టికెట్ టైం టైంకు ఒక గంట ముందు మాత్రమే దర్శనానికి అలో చేస్తారు ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేనివారు దర్శనానికి వెళ్ళాలి అంటే కృష్ణ తేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది రష్ ఎక్కువగా ఉంటే శిలాతోర్ణం ఇంకా ఎక్కువగా ఉంటే పాప వినాశనం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ మరియు దివ్యదర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీజీహెస్ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇంకా మూడు రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు అలాగే ఐదు రూపాయల విచువల్ సేవా దర్శనం వారు మాత్రం ఏటీసీ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం వన్ ముందు ఉన్న లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అలాగే అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకునేవారు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నడిచి వెళ్ళొచ్చు అలిపిరి దారిలో వెళ్లే వారికి దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు కాబట్టి మీరు తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్సి టోకెన్ తీసుకొని అలిపిరి దారిలో నడిచి వెళ్ళొచ్చు ఇక శ్రీవారి మెట్టు దారిలో నడిచి వెళ్ళాలి అనుకునే వారు మాత్రం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళొచ్చండి ఇక శ్రీవారి మెట్టు మార్గంలో రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల దివ్య దర్శనం టోకెన్స్ వరకు ఇస్తారు ఈ టోకెన్స్ ఉదయం ఆరు నుంచి ఇస్తారు టోకెన్స్ అయిన తర్వాత భక్తులకు ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుందండి ఇక నడిచి వెళ్ళే శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్స్ అయిపోయిన తర్వాత నడిచి వెళ్ళే శ్రీవారి భక్తులు సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి అయితే వెళ్ళొచ్చండి ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ